ఓం శుభంకర్యే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ శుభంకర్యై నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వృషభ రాశి వారికి జూలై మాసంలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసంలో వృషభ రాశి జాతకులు తలపెట్టినటువంటి కొన్ని పనులు దీర్ఘకాలిక సమస్యలలా మారతాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులు కానీ, సేవా మార్గంలో ఉండేటువంటి వారికి కానీ కొన్ని ఇక్కట్లు తప్పవు, కొన్ని అవమానాలు కూడా తప్పవు. ఈ యొక్క జూలై మాసంలో ఖచ్చితమైనటువంటి ప్రణాళిక లేకపోతే వ్యాపారస్తులకి కూడా నష్టము వాటిల్లేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు మాటలు కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఆవేశపూరితముగా తొందరపాటుగా ఎవరితోనూ కూడా మాట్లాడవద్దు. అలాగే ఈ యొక్క జూలై మాసంలో వృషభ రాశిలో ఉన్నటువంటి విదేశాలలో స్థిరపడినటువంటి వాళ్ళు ఆర్థికపరమైనటువంటి చిక్కుల నుంచి బయటపడగలుగుతున్నాము అనుకుంటారు తప్ప ఇంకా ఇంకా లోపలికి మీరు పడిపోతున్నారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ హంగు కోసమో ఆర్భాటము కోసమో మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని మీరు ఖర్చు పెట్టినట్లయితే కొంత ఇబ్బందులను చవి చూడాల్సి వస్తుంది. మధ్యవర్తిత్వం ఏ విషయంలో కూడా ఉండకండి. డబ్బుకే కాదు, ఏ విషయంలో కూడా మధ్యవర్తిత్వము వృషభ రాశి వారికి జూలై మాసంలో కొంత ఇబ్బందులను తెప్పించి పెడతాయి.
భూమి మీద ఆధారపడి వ్యాపారం చేసుకునేటువంటి వారికి లాభదాయకంగా ఉంటుంది. మీరు ఏ పనైతే మీకు అవదు అనుకున్నారో ఆ పని అవటాన్ని మీరు చాలా ఆనందంగా స్వీకరిస్తారు. ఇక్కడ భూ వ్యవహారాలు కలిసి రావటము అంటే కొంత సంపద వృద్ధి చెందటము అని మనం ఆలోచన చేయాలి. ఇష్టదైవ ఆరాధన ఎంతో సత్ఫలితాలని వృషభ రాశి జాతకులకి ఇస్తుంది. విద్యార్థులు కూడా సకాలములో మీ యొక్క చదువు పైన శ్రద్ధని పెట్టి చదువుకోండి. ఎందుకంటే ఇప్పుడు కొంత అసందర్భమైనటువంటి వ్యక్తులు పరిచయం అవటము, కుటుంబంలో కొంత ఇబ్బందులు ఏర్పడటము ద్వారా మీ విద్యాభ్యాసానికి ఆటంకములు వాటిల్లేటువంటి సందర్భం కూడా కొంత కనిపిస్తుంది. కాబట్టి శ్రద్ధతో మీ చదువుని మీరు శ్రద్ధగా ముగించండి. అంతే తప్ప అనవసరమైనటువంటి పనులు చేయటము, అనవసరమైన వాటి మీద మోహం పెంచుకోవటం ద్వారా ఈ యొక్క విశేషమైనటువంటి రోజుల్లో మీరు చదవకపోవటం చేత బుద్ధిమాంద్యతని చేకూర్చుకున్న వారు అవుతారు. అలాగే వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఆరోగ్య సమస్యలు కూడా కొంత హెచ్చుతగ్గులుగానే ఉంటాయి. బాగా కడుపు నొప్పి రావటము, కొన్ని కొన్ని రోజులలో బద్ధకంగా ఉండటము, శరీరము వ్యాయామానికి కానీ లేదు ఏదైనా పనికి కానీ సహకరించకపోవటం చేత కొంత ఇబ్బంది పాలవుతారు. జూలై పది పౌర్ణమి తర్వాత వృషభ రాశి జాతకులకి సంపద వృద్ధి చెందేటువంటి కొన్ని ఆలోచనలు కలుగుతాయి. అలాగే షేర్స్లో కానీ మీరు పెట్టుబడి పెట్టేటువంటి కొన్ని మార్గాలలో నిజాయితీగా ఉంటేనే పెట్టుబడులు పెట్టండి. స్త్రీలు కూడా చిన్న చిన్న వ్యాపారాలను చేసుకుంటానికి మక్కువని చూపుతూ ఉంటారు. అది చాలా ఆనందదాయకమైనటువంటి విషయమే. అయినప్పటికీ ఆలోచనతో నిర్ణయాలను తీసుకోండి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు కలిసి వస్తాయి కొంతమందికి, కొంతమందికి అవే ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. వివాహమై ఇంట్లో వ్యాపారాలు చేసుకునేటువంటి ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే మీరు మనము మంచిగానే ఆలోచన చేస్తున్నాం కానీ సంఘంలో అందరూ మంచిగా చేయాలిగా, అనవసరమైనటువంటి వ్యాపకాలను పెంచుకుని కుటుంబంతో దూరంగా ఉండకండి. ఏ వ్యక్తి కానీ, ఏ వ్యవస్థ కానీ, ఏ విషయము కానీ మీ యొక్క కుటుంబం కంటే గొప్పది కాదు. ఈ విషయాన్ని స్త్రీ పురుషులు ఇరువురు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. పిల్లల భవిష్యత్తు కోసమై మీరు ఈ మాసంలో ఎక్కువగా చర్చించడం జరుగుతుంది. దైవక్షేత్రాలు, అమ్మవారి దర్శనములు సులభంగా జరుగుతాయి. విశేషమైనటువంటి అమ్మవారి యొక్క ప్రసాదము కూడా వృషభ రాశి వారికి చేరుకుంటుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ యొక్క జూలై మాసంలో వృషభ రాశి జాతకులు అమ్మవారిని బాగా ఆరాధన చేయటము, అమ్మవారికి వాయిరము సమర్పణ చేయటము, అమ్మవారి కోసమై భక్తిగా పూజలను చేయటము, చీర హరిద్రాది కుంకుమలని అమ్మవారికి సమర్పణ చేయటము, ఆషాఢ శారీని అమ్మవారికి సమర్పణ చేసి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి. దుస్వప్న బాధలతో కొంతమంది వృషభ రాశి జాతకులు బాధపడుతున్నారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు. ఎవరికైనా గనక దుస్వప్నములంటే అనవసరమైనటువంటి స్వప్నములు వస్తూ ఉంటే అటువంటి వృషభ రాశి జాతకులు, వివాహం కానటువంటి వృషభ రాశి జాతకులు శ్రీ శుభంకరి సేవా సమితి ఈ యొక్క ఆషాఢములో కృష్ణపక్ష పాడ్యమి నుంచి ఏకాదశి వరకు నిర్వహిస్తున్నటువంటి షట్ షణ్ముఖ క్షేత్రాలలో కళ్యాణోత్సవంలో మీ గోత్రనామాలను నమోదు చేసుకుని దుస్వప్న బాధల నుంచి బయటపడండి. అలాగే మీకు ఉన్నటువంటి వివాహ సంబంధిత విషయాల నుంచి మీరు బయటపడి మంచి వివాహాలను చేసుకుని జీవితాన్ని సుఖముగా నడపటానికి మీ ప్రయత్నం మీరు చేయండి. ఇష్టదైవ ఆరాధన, ముఖ్యంగా దేవీ ఆరాధన, వివాహం కానటువంటి వారు, అనారోగ్యంతో ఉన్నటువంటి వారు, దుస్వప్న బాధలతో బాధపడుతున్నటువంటి వారు ఈ యొక్క సుబ్రహ్మణ్య పూజలో పాల్గొనటం విశేషమైనటువంటి ఫలితాలను మీకు ఇస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రాలు తమిళనాడులో మనకు ఉంటాయి. ఇవి ఆరు మురుగన్ క్షేత్రాలు. ఇవి చాలా విశేషమైనటువంటివి. కొన్ని పర్వతం మీద ఉంటే కొన్ని సముద్రం దగ్గరలో, మదురై దగ్గరలో ఉంటాయి. ఈ యొక్క క్షేత్రాలని జీవితంలో ఒకసారి దర్శిస్తేనే మహాపుణ్యం. అటువంటిది ఈ యొక్క క్షేత్రాలలో ప్రతి క్షేత్రములో కూడా మన శుభంకరి దేవాలయం నుంచి ఉత్సవమూర్తులను తీసుకువెళ్ళి కళ్యాణోత్సవాన్ని చేయించి ఏడవ కళ్యాణాన్ని కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధిలో చేసి, ఎనిమిదవ కళ్యాణం ఆషాఢ కృత్తిక అంటే ఆఢీ కృత్తిక స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా శరవణ భవుడిగా నామాన్ని స్వీకరించినటువంటి రోజున మన దేవాలయంలో ఎనిమిదవ కళ్యాణాన్ని చేస్తున్నాం. ఈ ఎనిమిది కళ్యాణాలు కూడా మనలో ఉన్నటువంటి ఎనిమిది కామ్యాలకు ఉపయోగపడుతుంది. మొదటి కామ్యము వివాహం, రెండోది సంతానము, మూడోది పుట్టినటువంటి సంతానము ఆరోగ్యంగా ఉండటం, నాలుగోది సంసార జీవితం బాగుండటం, ఐదోది కోర్టు, ఆరవది మనకి ఉన్నటువంటి మానసిక చాంచల్య దోషాలన్నింటినీ కూడా నివృత్తి చేసేది, ఏడోది శారీరకముగా మనకి ఉన్నటువంటి బాధలు, ఎనిమిదోది అత్యంత విశేషమైనటువంటిది. ఇవాళ రేపట్లో పిల్లలకి మాటలు రావట్లేదు, చాలా మగతగా ఉంటున్నారు. ఎంతకాలమైనా సరే ఈ యొక్క ఆర్టిజం ప్రాబ్లం చేత మాటలని పలుకులని పలకలేకపోతున్నారు. అటువంటి ఆర్టిజం సమస్యల నుంచి తొలగించబడుతుంది. కాబట్టి ఈ కళ్యాణోత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని శ్రీ శరవణ భవ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహాన్ని పొందండి.